హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు అయితే మనం మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి నేను కొంచెం సాఫ్ట్గా ఉండే మైసూర్ పాక్ చేస్తున్నాను. ఆల్రెడీ మీకు ఒకవేళ క్రిస్పీగా కావాలి అనుకుంటే కనుక మన ఛానల్లోనే వీడియో అయితే ఉంది, చూసేసేయండి. ఆల్రెడీ 2 టైమ్స్ అయితే చేసేసాను. క్రిస్పీగా ఉండేది, మంచి కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి తింటుంటే కొంచెం క్రిస్పీగా గట్టిగా ఉండేలాగా అదే చేసేసాను. ఈరోజు సాఫ్ట్గా ఉండేలా చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకొని పావు కప్పు వరకు వాటర్ వేసుకొని సిమ్లో ఉంచేసి లో ఫ్లేమ్లోనే మనము కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే అడుగున షుగర్ అలాగే ఉంటుంది, పైన వాటర్ మాత్రం పాకం వచ్చేస్తుంది. కాబట్టి పంచదార కరిగేంత వరకు సిమ్లో ఉంచి కలుపుతూనే ఉండండి. ఎక్కువ వాటర్ వేసేస్తే మనకి పాకం రావడానికి చాలా టైం పడుతుంది అనమాట. అందుకనే మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. జస్ట్ షుగర్ అనేది తడిస్తే సరిపోతుంది అంతే. షుగర్ మెల్ట్ అయిన తర్వాత కూడాను మనకి దాంట్లో నుంచి కూడా వాటర్ వస్తుంది కాబట్టి మరీ ఎక్కువైపోతుంది, మనకి గ్యాస్ వేస్ట్, టైం కూడా వేస్ట్ అవుతుంది. అందుకే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి అంతే. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మనం కొంచెం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. షుగర్ మిక్స్ అయిన తర్వాత చేతులతో ఇలా పట్టుకొని చూస్తే మనకి వైట్గా వచ్చేసి కొంచెం పెద్ద పెద్ద బబుల్స్ వస్తాయి. అప్పుడు పాకం మనకి రెడీగా ఉన్నట్టు. మీకు ఇంకా డౌట్ ఉంటే కనుక చేతులతో కూడా టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం పాకం తీసుకొని రెండు ఇట్లా ఫింగర్స్ తోటి ఇలా అంటే వెంటనే కాదు, వేడి మీద ఉన్నప్పుడు తెలియదు, ఒక 2 సెకండ్స్ తర్వాత మనం కంటిన్యూస్గా అంటూనే ఉంటే లైట్గా తీగలాగా వస్తుంది. అప్పుడు మనకి పాకం కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. దీంట్లోనే శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. పాకం మనకి షుగర్ కరిగిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదా, ఇప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకొని ఎక్కడ కూడాను పాకం ఉండలు లేకుండా, శనగపిండి ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూనే ఉండాలి కంటిన్యూస్గా. ఎప్పుడైతే ఇది కూడా పెద్ద పెద్ద బబుల్స్ వస్తుందో అప్పుడు మనం పక్కన నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యి, నూనె తినే వాళ్ళైతే నూనె, పక్క ఈ ప్రాసెస్ అవుతూ ఉంటేనే షుగర్తో పాటే ఆయిల్ కూడా హీట్ చేసుకోవాలి. మనకి ఒక కప్పు షుగర్కి ఒక కప్పు శనగపిండి పడుతుంది. అలాగే ఒక కప్పున్నర వరకు అయితే కరెక్ట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ పడుతుంది. నేనైతే అంత నెయ్యి యూజ్ చేయట్లేదు, ఆయిలే యూజ్ చేస్తున్నాను. కాబట్టి ఆయిలే పక్కన వేరే కడాయిలో పెట్టుకొని ఒక గరిటె తీసుకొని రెడీగా పెట్టేసుకోండి. ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు కొద్ది కొద్దిగా పక్కన వేడవుతున్న స్టవ్ ఆన్లోనే ఉంచుకోవాలి. నూనె మాత్రం బాగా వేడి వేడిగా మసలాలన్నమాట. అలా మసిలి మసిలే నూనె తీసేసుకొని కొద్ది కొద్దిగా మనం ఈ శనగపిండి మిశ్రమంలో వేసుకుంటూ కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నట్టయితే మీరు ఇద్దరు ఉంటే బాగుంటుంది, ఒకళ్ళు ఆయిల్ వేస్తూ ఉంటే ఒకళ్ళు మిక్స్ చేసుకోవాలి. అలాగే పక్కన మీరు ప్లేట్ కానీ గిన్నె కానీ దేంట్లోకి తీసుకోవాలనుకుంటున్నారు మైసూర్ పాకు, దానికి నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే ప్లేట్ తీసుకుంటున్నాను. మీకు ఇదే రెసిపీ కొంచెం గుల్లగా కావాలి, షాప్లో తిన్నట్టుగా కావాలనుకుంటే ఇంకొక 2-3 మినిట్స్ ఎక్స్ట్రా వెయిట్ చేయాలన్నమాట ఈ పాకం కోసము. కంటిన్యూస్గా ఆయిల్ వేస్తూ ఉంటే ప్యాన్కి సపరేట్ అయిపోయి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది. అప్పుడు మీరు ప్యాన్లోకి ఇంకా గిన్నెలోకి తీసేసుకుంటే మీకు క్రిస్పీ మైసూర్ పాక్ వస్తుంది. మనం చేసే సాఫ్ట్ కాబట్టి ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. అదే చేస్తున్నాం కాబట్టి నేను కొంచెం లైట్గా ప్యాన్కి సపరేట్ అవ్వగానే తీసేసి ప్లేట్లో అయితే వేసేస్తున్నాను. మీకు ఒకవేళ గుల్లగా ఉండాలి అంటే కనుక మనకి ఇదంతా కొంచెం బబుల్స్ బబుల్స్గా వస్తుంది అనమాట. అప్పుడు ప్యాన్ కత్తుక్కోకుండా మనం ఆయిల్ వేయగానే వెంటనే కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో తీసుకొని వేరే గిన్నెలో వేసేసుకొని బాగా చల్లారిన తర్వాత ఫస్ట్ అయితే మీకు షేప్ రావాలంటే ఈ బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేసుకున్న తర్వాత ఒక 50% కూల్ అవ్వాలి. దాని తర్వాత మనం కట్ చేసుకోవాలన్నమాట. లైట్గా ఘాట్లు పెట్టుకొని ఉంచుకుంటే ఆ తర్వాత షేప్ ఈజీగా వచ్చేస్తుంది. చాక్ తోటి అయితే ఇలా రిమూవ్ చేసేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా, పూర్తిగా చల్లారాలి. దాన్ని ప్లేట్లో ఉల్టా వేసేసి మనం వెనక ట్యాప్ చేసామంటే నెయ్యి అప్లై చేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. గుల్ల మైసూర్ పాక్ అయితే కనుక మనకి హోల్స్ హోల్స్గా ఉంటుంది, అదే నేను చూపిస్తున్నాను. ఇదైతే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి, ఎలా అనిపించింది.